శబరిమలలో గురుస్వాములకు పరశురామ పురస్కారం అవార్డులు ప్రదానం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శబరిమల మాజీ మేల్ శాంతి, ట్రావెన్కోర్ బోర్డు మాజీ అధ్యక్షుడు అనంత గోపన్ పాల్గొన్నారు. S S S devotional group founder Shiva Narasimhan తంత్రి ఆధ్వర్యంలో శబరిమలలో దేశవ్యాప్తంగా అయ్యప్ప మాలలు వేసే గురుస్వాములకు పరశురామ పురస్కారం అవార్డులతో ఘనంగా సత్కరించారు. ఈ అవార్డులను రాజమండ్రికి చెందిన శ్రీ రామచంద్రమూర్తి గురుస్వామికి, ఆచంటకు చెందిన తోట శివ గురుస్వామికి అవార్డు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని అయ్యప్ప గురుస్వాములు కాపాడుతున్నారని, అందుకే గురువులకే గురువు అయిన పరశురామ పురస్కారం అవార్డుతో సత్కరించినట్లు తెలియజేశారు. కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు, దేశవ్యాప్తంగా ఉన్న అయ్యప్ప గురుస్వాములు పాల్గొన్నారు.
శ్రీ జి కుమార్ గురుస్వామి, కొల్లిపర, గుంటూరు, ఆంధ్రప్రదేశ్. శ్యామ్ సుందర్ గురుస్వామి. మరి.
ఆ రోజు ఎవరు వచ్చినా ఏది అడిగినా కూడా ఆనందం తీపి పంచుకుంటాం, చాక్లెట్ ఇస్తాం, కేకులు ఇస్తాం, మనం ఏదో విధంగా తీపి పంచుకుంటాం. అదేవిధంగా అయ్యప్ప స్వామి పుట్టినరోజు కూడా మనందరితోటి ఆనందాన్ని తీపి పంచుకోవాలని ఆలోచనతో ఉంటాం. జ్యోతి రోజు ఒకటి, అయ్యప్ప స్వామి జన్మదినం రోజు సాక్షాత్ స్వామివారు ఎప్పుడు ఇక్కడ ఉంటారు, కాకపోతే ఆ రోజు ఆనందంగా ఉంటారు. ఆనందమైన సమయంలో స్వామివారి దర్శనం చేసుకుంటాం, మనకు కూడా మహాభాగ్యం. అదే విషయము మనం ఎంతోమంది అయ్యప్ప స్వామి తెలుగు రాష్ట్రాలలో అన్ని రాష్ట్ర దేశం నలుగురు అందరూ కూడా అయ్యప్ప స్వామి సేవకులు గురుస్వాములు ఉన్నారు. ఒక్కొక్క గురుస్వామి వేల మందిని గురుస్వాముల శిష్యులను తయారు చేసి వాళ్ళు సరైన మార్గంలో హిందూ ధర్మాన్ని ముందుకు నడిపిస్తున్నారు. సనాతన ధర్మము నిలబడ్డది ఈ సమయంలో అంటే కూడా అది అయ్యప్ప స్వామి మాలాధారణ ముఖ్యమైనది. అందులో ఉంచే ఈ ముఖ్యమైన దానికి ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప స్వామి సేవకులు గురుస్వాములు ఎంతో దీంట్లో సమిధలుగా యజ్ఞంలో మారి సమిధలుగా మారి ఆ వెలుగుని ఆ జ్ఞానజ్యోతిని ఎంతోమంది శిష్యులకు అందించారు. ఆ పరంపర మన పరశురాముల నుంచి మన గురువులు ఎంతోమందికి అందిస్తూ ఇక్కడ దాకా మనం తెచ్చాం. ఇంకా మీ ముందు కూడా గురుస్వాములు ఈ వైభవాన్ని, స్వామివారి వైభవాన్ని ఈ కథని వాళ్ళకి చెప్తూ, బాబు మేము మీకు అప్పుడు ఇలా ఉండే స్వామివారు మాలేసిన తర్వాత మేము ఇలా అయ్యాము, ఎంతోమంది బాగుపడ్డారు స్వామివారి మాలాధారణ ద్వారా, మీరు కూడా వైభవంగా అవుతారని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి వారికి మంత్ర తంత్రాలతో ఉపదేశం చేసి వారికి మాలాధారణ చేసి తర్వాత వారు ఉన్నత స్థాయికి వెళ్ళే మార్గాలు రాస్తూ వాళ్ళు గురుస్వాములు అయ్యారు. అయితే మనం అయ్యప్ప స్వామి సేవకులు అందరూ కూడా దేశం నలుగురు ఎంతోమందికి అందరికీ ఇవ్వాలని కోరిక, కాకపోతే రాజు గురుస్వామి గారు మాకు అందరికీ ఇవ్వాలని కోరిక, కాకపోతే రాష్ట్రానికి ఎవరికి ఇద్దాము, కాకపోతే ఎవరో నాకు తెలియదు, అయ్యప్ప స్వామి ఎవరు వాదిస్తారో ఆయన ప్రసాదంగా భావించి వాళ్ళ పేర్లు తీసుకోండి. చాలామంది కొంతమంది మనకు తెలుసు, కొంతమంది తెలియదు, అందరూ కూడా అయ్యప్ప స్వామి సేవకులు. కాకపోతే అయ్యప్ప స్వామి.